మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
మీ వంట్ల బాగా మైదా నిండిందన్న విషయం తెలుస్తుందా? నేను ఇంట్ల సంగతి చెప్తలేను, మీ వంట్ల సంగతి చెప్తున్నా, కరెక్టే విన్నారు మీరు. వంట్ల మైదా అని ఎందుకు అంటున్నా అంటే పొద్దున్న లేస్తే తినేది మైదానే కాబట్టి. బ్రెడ్ ముక్కలు, బోండాలు, పరాటాలు, బ్రెడ్లతోని తయారు చేసే ఇంకా వేరే ఐటమ్స్ ఉన్నాయి కదా, కేకులు, పేస్ట్రీలు, పఫ్ఫులు, నూడిల్స్, ఇట్లా ఎన్నో కో కొల్లలు అసలు. దానివల్ల constipation problems, digestion problems, B P, sugar, heart problems, లాస్ట్కి క్యాన్సర్ ఖతం. అదే మనకు వచ్చిన ప్రాబ్లం. కాబట్టి మన ప్రతిరోజు జీవితంలో మనం తింటున్న మైదాని ఎలిమినేట్ చేస్తే మనం హెల్దీగా తయారవ్వచ్చు, చాలా హెల్దీగా తయారవ్వచ్చు. మరి అట్లా ఇష్టం వచ్చినట్టు మైదా తింటే ఏమైపోతామో అది చెప్పేటందుకే ఈరోజు మన స్టూడియోలో ఉన్నారు జి Dr. Kiran గారు. ఆయన ఫిజిషియన్ అండ్ న్యూట్రిషనిస్ట్ అయిన అర్షిత గారు కూడా మాతో ఉన్నారు. కాబట్టి వాళ్ళిద్దరే చెప్తారు, బాగా వినుండ్రి. సార్ నమస్తే.
నమస్కారం అమ్మా.
సార్ మేడం నమస్తే.
నమస్తే అండి.
మైదా మైదా పొద్దున్న లేస్తే పిల్లలు మైదా అంటే ఒకరోజు అన్నం తినకుండా అయినా ఉంటున్నారేమో కానీ ఇంట్లోంచి బయటికి వెళ్ళిన తర్వాత మైదా తినకుండా మాత్రం ఇంటికి రావట్లేదు. అలాంటి రోజుల్లో మనం ఉన్నాం.
కరెక్ట్,
సో మైదా అనగానే నాకు గుర్తుకొచ్చేదైతే ఫస్ట్లీ డైజెషన్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా వస్తాయని చెప్పేసి నేను ఎప్పుడో చిన్న ఉన్నప్పుడు విన్నా.
నిజం.
ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది సార్?
ఇండైజెషన్ దగ్గర నుంచి కాన్స్టిపేషన్ వరకు, రిఫ్లెక్స్ ప్రాబ్లం దగ్గర నుంచి అసిడిటీ వరకు, ఇవి బిగినింగ్లో వచ్చే ప్రాబ్లమ్స్. డయాబెటీస్ రావచ్చు, బ్లడ్ ప్రెషర్ పెరగచ్చు, ట్రైగ్లిజరైడ్స్ పెరగచ్చు, కొలెస్ట్రాల్ పెరగచ్చు. ఇవన్నీ కొంచెం ఏసిమ్టమాటిక్ థింగ్స్.
ఓకే,
ఇప్పుడు షుగర్ పెరిగిన వెంటనే మనిషికి సిమ్టమ్స్ ఏమి ఉండవు, అవి తర్వాత వచ్చే సమస్యలు దీర్ఘకాలంలో.
అవును అవును.
బట్ బిగినింగ్లో మైదాతో గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ ఫస్ట్ వస్తాయండి.
చాలా మంది పిల్లలతో ఈ ఈ కంప్లైంట్తో వస్తారా సార్ మీ దగ్గరికి?
అంటే పీడియాట్రిక్స్ దగ్గరికి వెళ్తారు, బట్ ఉంటుంది చాలామంది. ఇటీవల పిల్లల్లో కాన్స్టిపేషన్ అనేది చాలా పెద్ద సంఖ్యలో ఉంది మేడం, చాలా ప్రాబ్లం.
ఎగ్జాక్ట్లీ,
ఇప్పుడు నూడిల్స్ అంటారు మైదానే, పాస్టా అంటారు, బ్రెడ్ అంటారు, మీరు ఏది తీసుకున్నా అందులో మైదా మైదా లేకుండా తయారు అవ్వవు. ఈవెన్ మీరు డైట్ నూడిల్స్ లేకంటే రాగి నూడిల్స్ లేకంటే మిల్లెట్ నూడిల్స్లో అన్నా సరే some little amount of maida అయితే పడాల్సింది.
అవును.
But little amount that's fine అండి, but full amount of maida is not natural కదా.
యాక్చువల్గా మేడం మైదా టేస్టీ ఉంటుందన్న ఫీలింగ్లో ఉన్నారు జనాలు అందరూ. కానీ మైదా ఎందుకు టేస్టీగా ఉంటుంది, దానికి ఏమన్నా కారణం ఉందంటారా?
ఎందుకంటే అది చాలా రిఫైన్డ్ అయిపోయింది. సో దానిలో ఎటువంటి ఫైబర్ లేదు. ఇప్పుడు మీరు బ్రౌన్ రైస్, వైట్ రైస్ తింటే వైట్ రైస్ ఎందుకు టేస్టీగా ఉంటుంది అంటే it's purely sugars. It's more of refined sugars, processed కాబట్టి మీకు దానికంటూ ఐడియల్గా ఏ టేస్ట్ ఉండదు. కానీ అది దేన్ని ఎందులో అయినా కలిపితే ఆ ఆ టేస్టే దీనికి వస్తుంది.
ఓహో! అంటే మైదా అంటే చెత్త అని అర్థం అంతే కదా, దానికంటూ టేస్ట్ లేదు.
టేస్టీ కాదు అనిపిస్తుంది.
Okay.
And commercial food industry కావాల్సింది అదే అనిపించాలా.
సార్, ఈ మైదా ఎక్కడ స్టార్ట్ అయిందంటారు సార్ అసలు?
సి యాక్చువల్గా మైదా అనేది ఒక రకంగా చెప్పాలంటే ఇండస్ట్రియలైజేషన్ తర్వాత మనకు అందుబాటులోకి వచ్చిన ప్రోడక్ట్. సో మైదా భూమిలో నుంచి ఏదో ఒక కొమ్మకో లేకంటే ఒక చెట్టుకో పుట్టింది కాదు, మిషన్లో నుంచి వచ్చింది మైదా.
సెపరేట్గా వచ్చింది కాదు. ఎస్,
సో మైదా ఎక్కడొచ్చిందంటే మాస్ ప్రొడక్షన్. అంటే ఉదాహరణకి రెండో ప్రపంచం యుద్ధంలో జనాభా అందరికీ ఫుడ్ పెట్టాలి కదా, సో వాళ్ళకి ఎక్కడో ఒక చోట తయారు చేయాలి, ఎక్కడో ఒక చోటకు వెళ్ళి సరఫరా చేయాలి, అది నిలవ ఉండాలి, పాడవకూడదు.
అవును.
ఏంటి మైదా?
Easy to cook, easy to preserve, అది.
Easy to transport and doesn't spoil.
ఆ.
Carbs కాబట్టి ఆ రోజుల్లో బక్కగా ఉండేవాళ్ళు జనాలు, చాలా బక్కగా ఉండేవాళ్ళు.
ఉమ్, ఉమ్.
వాళ్ళు యుద్ధంలో పోరాడాలంటే వాళ్ళకి ఇన్స్టెంట్గా ఎనర్జీ రావాలా.
ఉమ్.
సో
యుద్ధం చేసేటోడు ఏది తిన్నా కూడా అరిగిపోతుంది.
కార్బ్స్తోనే మనకి ఇన్స్టెంట్ ఎనర్జీ అప్పట్లో, కాబట్టి దాన్ని యూజ్ చేసుకున్నారు యూజ్ చేసుకున్నారు బట్ అది తర్వాత ఏమైపోయిందంటే జనరల్ పాపులేషన్లోకి ఫుడ్ కింద స్లోగా ఎంటర్ అయింది.
ఉమ్, ఉమ్. యా. ఉమ్.
ఎందుకైంది? ఈజీ కమర్షియల్ ప్రోడక్ట్,
ఉమ్.
పైసా పెట్టుబడి రూపాయి ఆదాయం.
ఉమ్.
ముఖ్యంగా అమెరికాలో నుంచి స్టార్ట్ అయింది ఇది.
ఎస్,
బన్లు, రొట్లు, బర్గర్లు, డోనట్లు అన్ని పేర్లలో ఉంది.
అవును. ఉమ్.
మీరు చూస్తే యుఎస్లో కూడా నైన్టీన్ సెవెంటీస్ నైన్టీన్ సిక్స్టీస్ ముందు చూస్తే they are all properly built body. Nineteen seventy seventies తర్వాత నుంచి నైన్టీన్ ఎయిటీస్ తర్వాత నుంచి చూస్తే వాళ్ళకి ఒబేసిటీ పెరిగింది. సో లైఫ్ స్టైల్ డిసీజెస్ ఎక్కువైపోయినాయి, హార్ట్ ప్రాబ్లమ్స్ ఎక్కువైనాయి అమెరికాలో, బ్లడ్ ప్రెషర్ ఎక్కువైపోయింది, డయాబెటీస్ ఎక్కువ అవుతుంది. తర్వాత మళ్ళీ వాళ్ళు అక్కడి నుంచి రియలైజ్ అయ్యి హెల్తీ డైట్స్ మీద వాటి మీద అటెన్షన్ అనేది స్టార్ట్ అయింది. బట్ మనమేమో వాళ్ళు ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం వదిలేసిందాన్ని ఇప్పుడు మనం ఇక్కడ మార్కెటింగ్ చేసుకుంటూ బెస్ట్ ప్రోడక్ట్స్ కింద చిన్న పిల్లలు పుట్టినరోజు అంటే అవే గుర్తుకొస్తున్నాయి. అది కొంచెం బాధాకరంగా ఉంటుంది.
సో మేడం, యాక్చువల్గా ఇంతకుముందు బర్త్డేలు వస్తే మమ్మీ ఎప్పుడు చేయని వంటలు ఏమన్నా గారెలో బూరెలో ఇలాంటివి ఏవో ఇంట్లో చేస్తుంది, తిందాము, ఇది ఉండేది. లేదా పాయసము ఇంకేదన్నా ఇలాంటివి తినేవి ఇంట్లో చేసుకొని.
మంచిది.
కానీ ఇప్పుడు పిల్లల బర్త్డే అంటే తల్లిదండ్రులే చేతికి ఇన్ని పైసలు ఇచ్చేసి పోరా మీ ఫ్రెండ్స్ని తీసుకొని బేకరీకి వెళ్ళు, బేకరీలో ఉండేవేంటి మొత్తం మైదాతో చేసిన కేకులు, పఫ్ఫులు, పిజ్జాలు, బర్గర్లు, మొత్తం పేస్ట్రీలు అన్నీ ప్రతిదీ మైదా.
ప్లస్ కార్న్ సిరప్ యాడ్ చేస్తుంటారు.
So maida plus sugar, what a combination sir G అన్నట్టు ఉంటుంది ఇది.
It's a very deadly combo. ఎందుకంటే ఒకటి maida is simple processed food, so దాంతో ఆల్రెడీ షుగర్స్ పెరుగుతాయి. దాని మీద మనం ఇంకా ఈ షుగర్ యాడ్ ఆన్ చేసి దాని షుగర్ గ్లైసెమిక్ ఇండెక్స్ని డబల్ ట్రిపుల్ చేస్తున్నాం.
అది సింపుల్గా బాడీలోకి వెళ్ళి సింపుల్ షుగర్స్గా అవుతుంది. ఈ సింపుల్ షుగర్స్ అన్నీ మళ్ళీ మీకు ఫ్యాట్స్గా కన్వర్ట్ అవుతాయి and ending up with cardiovascular risk, diabetes ఇలాంటివన్నీ మనకి కనిపిస్తున్నాయి. ఇవన్నీ కాకపోయినా పిల్లల్లో
తల్లులకి ఏం చెప్తారు మీరు? ఒక్కసారి ఇట్లా పైసలు ఇచ్చి పంపించే తల్లులకి ఏదైనా చెప్పండి మీరు.
ప్రతి బర్త్డేకి అసలు ఫస్ట్ కేక్తో స్టార్ట్ అవుతుంది. కేక్లో మైదా అండ్ షుగర్, దాని తర్వాత welcome drink, అదంతా షుగరే. దాని తర్వాత చిన్న fried snack, that is again maida. ఇప్పుడు మీరు ఫ్రెంచ్ ఫ్రైస్ తీసుకున్నా సరే అది పొటాటో అంటారు, కానీ పొటాటో మీద మైదా కోటింగ్ ఉంటుంది, దాన్ని మీరు మళ్ళీ డీప్ ఫ్రై చేస్తున్నారు.
కోట్ ఉంటుంది. అవును,
నెక్స్ట్ వచ్చేది ఒక పిజ్జాను, లేకపోతే ఒక బర్గరు, ఆ నూడిల్స్,
నూడిల్స్.
నూడిల్స్.
ఇవన్నీ కూడా మైదాతో చేసినవే. సో మనం మనంతట మనం పిల్లలకి చెత్తని ఫీడ్ చేస్తున్నాం. అసలు దీనికి బ్రేక్ ఇచ్చి పిల్లలకి ఇంట్లోనే కుక్ చేసే ట్రెడిషన్ని మళ్ళీ మనం తీసుకురావాలి. తీసుకొస్తే మన పిల్లల్ని మనం కాపాడుకోగలుగుతాం. ఎందుకంటే ఫ్యూచర్ ఆల్రెడీ మనది డయాబెటిక్ క్యాపిటల్ అయిపోయింది. మన పిల్లల్ని ఇప్పుడు మనం టేక్ కేర్ చేయకపోతే then ఫ్యూచర్లో వాళ్ళకి కూడా డయాబెటీస్ వస్తుంది. ఫ్యూచర్ దాకా అక్కర్లేదండి, ఇప్పుడు టైప్ వన్ డయాబెటీస్తో ఉన్న చిన్న పిల్లలు చాలామంది ఉన్నారు. దీనికి రీజన్ ఏంటి?
సార్ మీరే చెప్పండి, ఇట్లా ఇలాంటి తిండి తిని ఇలాంటి ఒక లైఫ్ స్టైల్ వల్ల చిన్న చిన్న పిల్లలకి డయాబెటీస్ వస్తుందన్న విషయం మనము చాలాసార్లు డిస్కస్ చేసుకోవడం జరిగింది. సో మీ దగ్గరికి ఎంతో మంది పేషెంట్స్ వస్తారు కదా, ఏ ఏజ్ వాళ్ళు ఎక్కువ వస్తారు?
Type two diabetes young onset అవుతుంది, అన్హెల్తీ లైఫ్ స్టైల్ చిన్నపిల్లల వల్ల.
Okay, type one diabetes type two డయాబెటీస్కి తేడా ఏంటి, ఏది డేంజర్ అనేది ఒకసారి చెప్పండి మాకు చిన్న.
యా, వెరీ సింపుల్ అండి. టైప్ వన్లో ఏంటంటే ప్యాంక్రియాస్లో నుంచి రావాల్సిన ఇన్సులిన్ ఆల్మోస్ట్ డౌన్ లెవెల్స్కి పడిపోతుంది. సో బాడీకి సర్వైవ్ అవ్వాలంటే ఇన్సులిన్ ఇవ్వాలన్నమాట. ఇన్సులిన్ is nothing but అదేం మందేం కాదు. మన ప్యాంక్రియాస్ అద్భుతంగా పనిచేస్తే దాంట్లో ఉత్పాదన అయ్యే ఒక ఒక అమూల్యమైన ఒక పదార్థమే ఇన్సులిన్. అది ఈరోజు మనిషి తయారు చేయగలుగుతున్నాడు. కాబట్టి టైప్ వన్ పిల్లలందరూ కూడా ఆరోగ్యంగా మిగతా పిల్లల్లాగా అద్భుతంగా బతకగలుగుతున్నారు. ఏదో షార్ట్ కట్స్లోకి వెళ్ళేసి ఇన్సులిన్ లేని వైద్యాలు ఇలాంటివి ప్రయత్నించి ఆ తర్వాత పిల్లలు కోమా లేకపోయి లివరు లేదా కిడ్నీ మీద లైట్గా డ్యామేజ్ అయ్యి ఆ తర్వాత మళ్ళీ మా దగ్గరికి రావటాన్ని చూస్తున్నాం. చాలా బాధేస్తుంది జరు.
ఇలాంటివి జరిగినాయా సార్?
కొన్ని సందర్భాలలో ఇన్సులిన్ తక్కువ అవసరం ఉంటుంది, కొన్ని సందర్భాలలో ఇన్సులిన్ లేకుండా కూడా షుగర్ కంట్రోల్లో ఉంటుంది. బట్ దానికి కొన్ని కారణాలు ఉన్నాయి, మళ్ళీ వాళ్ళకి ఇన్సులిన్ అవసరం ఉండొచ్చు. సో డయాబెటీస్ పోయిందని కాదు. టైప్ టూలో ఏంటంటే ఇన్సులిన్ ఉంటుంది, బట్ అది సరిపోకపోవటం, లేదా అది సమర్థవంతంగా పనిచేయలేకపోవటం, లేదా మన కండరాల కణాలు ఇన్సులిన్ వినియోగించుకోవాలి కదా, ఇవి వినియోగించుకునే విధానంలో ఏదైనా లోపాలు, insulin resistance, what that. So type two diabetes అనేది ఏంటంటే it is, but end of the day type two diabetes వాళ్ళకు కూడా అన్కంట్రోల్డ్ డయాబెటీస్ ఉంటే కొంతకాలం తాత్కాలికంగా ఇన్సులిన్ అవసరం ఉండొచ్చు. సో ఇన్సులిన్ పెడితే లైఫ్ లాంగ్ వాడాలి, అలవాటు అయిపోతాం అనేది తప్పు. ప్లస్ ఇన్సులిన్ అంటే అదేదో సూది ఉంటుంది, గుచ్చుకోవాలి, నొప్పి వేస్తుంది కాదు. అసలు టెక్నాలజీ ఏ స్థాయికి వచ్చిందంటే ఇన్సులిన్ మీరు వేసుకున్నారో లేదా కూడా మీరే మర్చిపోయి ఉంటారు.
ఆరోగ్యంగా ఉండటానికి డయాబెటీస్ వాళ్ళకి కావాల్సింది ఏంటి? Good control. Good control అంటే ఏంటి? షుగర్ తినకముందు వంద లోపు, తిన్న తర్వాత నూట నలభై లోపు, హెచ్బిఏవన్సీ సెవెన్ లోపు, లో షుగర్ రాకుండా, అంతే క్రైటీరియా.
ఓకే.